Hi friends, welcome to my channel. ఈరోజైతే చీర కుచ్చుళ్ళు ఎక్కువగా ఎవరైతే వేస్తారో వాళ్ళకి ఈ వీడియో మాత్రం యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం సిల్క్ థ్రెడ్ తీసుకొచ్చి మనం చీర కుచ్చులు అయితే వేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ సిల్క్ థ్రెడ్లలోనే ఫేక్ సిల్క్ థ్రెడ్స్ కూడా ఉంటున్నాయి. ఆ ఫేక్ సిల్క్ థ్రెడ్ ఎలా గుర్తుపట్టాలి అని నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎక్కువగా చీర కుచ్చుళ్ళు అయితే ఏమి వెయ్యను. అప్పుడప్పుడు నా చీరలకు వెయ్యాలి అనిపిస్తే నేనైతే చీర కుచ్చులను అయితే వేసుకుంటాను. ఇక్కడ చీర కుచ్చులు వేయడానికి ఫస్ట్ అయితే నేను ఫెవికాల్ రెండు సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఏ విధంగా చీర కుచ్చులు వేస్తాను అనేది అయితే చూపిస్తున్నానండి. నేనైతే ఈ చీరకే కుచ్చులు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ కుచ్చులు వచ్చాయి కానీ అవి అంత బాగాలేవు కదా, చూడని కూడా అంత మంచిగా అనిపించట్లేదు.
కదా.
అందుకే చీర కుచ్చులు వాటికే వేద్దాం అనుకుంటున్నాను. అంటే వాటికి ముడి వేశారు కదా, ఆ ముడికి అటాచ్ చేసే చీర కుచ్చులు వేద్దాం అనుకుంటున్నాను. చీర మాత్రం చాలా బాగుంది. చీరే కలర్ మాత్రం గోల్డ్ కలర్, మొత్తం గోల్డ్ కలరే. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. చుట్టూ లేస్ తోటి వచ్చింది, శారీ మొత్తం లేస్ తోటి వచ్చింది. కాబట్టి చీర కొంగులు ఇట్లా ఉంటే బాగుంటుందని కుచ్చులను అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాడ్ అయితే తీసుకొని ఆ ప్యాడ్కి వన్ ట్వంటీ లైన్స్ అయితే చుట్టుకున్నానండి. నేను చాలా సింపుల్గానే వేస్తున్నాను. హెవీగా వేసే వాళ్ళైతే టూ హండ్రెడ్ లైన్స్ వరకు లేదా టూ ఫిఫ్టీ లైన్స్ వరకు తీసుకోండి. వన్ ట్వంటీ లైన్స్ కంప్లీట్ అయిపోయాక మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫెవికోల్ని అయితే ఇలా లాస్ట్లో అంటేయాలి. పోగులు ఇటు అటు కదలకుండా ఉంటాయి. మనం కుచ్చులు వేసేటప్పుడు కూడా డిస్టర్బ్ కావు, చాలా నీట్గా వస్తాయి కుచ్చులు కూడా. ఈ అంత సోదెందుకు, ముందైతే ఫేక్ సిల్క్ థ్రెడ్ ఎలా ఉంటుందో చెప్పండి అని అంటారా? ఆగండి ఆగండి చెప్తాను. కొందరు ఈ కుచ్చులు ఎలా వేయాలో నేను ఎలా వేస్తానో మీకు కూడా తెలుస్తుంది కదా అని నేనైతే ఈ కుచ్చులు వేసే వీడియోని కూడా పెడుతున్నాను. చీరకు ఆల్రెడీ కుచ్చులు అయితే వచ్చేసాయి కదండి. ఆ కుచ్చుళ్ళకి ముడి ఉంటుంది కదా, ముడి మధ్యలోకి వెళ్ళి నేను ప్రిపేర్ చేసుకున్న సిల్క్ థ్రెడ్ని అయితే మధ్యలోకి వెళ్ళి అయితే లాగేసాను. ఇలా లాగేసిన తర్వాత సూదితోటి అయితే మనం ముడి అయితే వేసుకోవాలి. నేను వీడియో చూపించే విధంగా ముడిని అయితే వేసేసుకోవాలి. వీడియోని క్లారిటీగా చూడండి. ముడి వేసుకునేటప్పుడు కూడా పైకి సూదిని అని కట్ చేయొద్దండి, కిందికి మన కుచ్చుల వైపుకు లాగేసిన తర్వాతనే కట్ చేయాలి దారంను. అలా అయితే కుచ్చు అనేది నీట్గా కనిపిస్తుంది. వీడియోను క్లారిటీగా చూడండి. అలా ముడి వేసుకున్నాక మనం సూదిని కుచ్చుల వైపుకు లాగేసుకోవాలి. ఇలా సూదిని కుచ్చుల వైపుకు లాగేసుకున్న తర్వాత మనం దారంని అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే కుచ్చు నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక కుచ్చు వేసేటప్పుడు కూడా మనం మళ్ళా ఆ థ్రెడ్కి ఫెవికోల్ని అంటించి నెక్స్ట్ కుచ్చు కూడా సేమ్ ఫస్ట్ కుచ్చు అయితే ఎలా వేసామో సేమ్ నెక్స్ట్ కుచ్చు కూడా సేమ్ అదే విధంగానైతే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా మన చీరలకు మనమే చీర కుచ్చులను అయితే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. లాస్ట్లో స్ట్రేట్గా కుచ్చులు రానట్లయితే అన్ని కుచ్చులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి సీజర్ తోటి కట్ చేసుకోవచ్చు. నేను సూదిలో పెట్టిన దారం కూడా సిల్క్ థ్రెడ్డేనండి. శారీ కుచ్చులను మొత్తం ఇదే విధంగా వేసేసుకోవాలి. చాలా బాగా వచ్చాయి కదండి చీర కుచ్చులు మాత్రం చాలా చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఇప్పుడు ఫేక్ సిల్క్ థ్రెడ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే వీడియోలో మీరు చూస్తున్నారు కదండి సిల్క్ థ్రెడ్ను, అదే ఫేక్ సిల్క్ థ్రెడ్ అండి. ఫేక్ సిల్క్ థ్రెడ్ అని ఎలా గుర్తుపట్టాలి అని అనుకుంటారా? చెప్తున్నాను, ఆగండి ఆగండి. ప్యాడ్కి అయితే నేను వన్ ట్వంటీ లైన్స్ అయితే చుట్టేసానండి. చుట్టేసిన తర్వాత మీకు ఫేక్ సిల్క్ థ్రెడ్ ఎలా ఉంటుంది అని అయితే మీకు అర్థమవుతుంది. ఎందుకు వన్ ట్వంటీ లైన్స్ చుట్టేయాలి అట్లయితే అర్థమవుతుందా అని అనుకోకండి. ఫస్ట్ టైం నాకు కూడా తెలియక నేను చీర కుచ్చులు డైరెక్ట్ వేసేద్దామని వన్ ట్వంటీ లైన్స్ అయితే తీసుకున్నాను. వన్ ట్వంటీ లైన్స్ వేసి కట్ చేసిన తర్వాత దాని నిజస్వరూపం అయితే బయటపడ్డది. అరే గిట్లయిందేంది అని తలకాయ కొట్టుకోబుద్ది అయింది. కొట్టుకోలేదులేండి, కొట్టుకుంటే తలకాయ వస్తుంది కదా, అందుకే కొట్టుకోలేదు. మనం ఒక పని చేసినప్పుడు ఆ పని కరెక్ట్గా కాకుంటే బాగా కోపం వస్తుంది కదా అండి. ఇలా వన్ ట్వంటీ లైన్స్ అయిపోయినాక కట్ చేస్తున్నాను. వీడియోని క్లారిటీగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా కట్ చేయంగానే ఆ దారం చూడండి ఎలా ముడుచుకుపోతుందో చూడండి, ఎలా ముడుచుకుపోయిందో. కట్ చేసిన విత్ సెకండ్లోనే ముడుచుకుపోయిందండి. అసలు నేనే షాక్ అయిపోయినా, గిట్లయింది ఏంది, దాన్ని ఎట్లా అన్నా కూడా అది రావట్లేదండి, కరెక్ట్గా రావట్లేదు. అప్పుడే తెలిసిందండి ఇది ఫేక్ సిల్క్ థ్రెడ్ అని. ఎట్లయినా వీడియోనైతే తీస్తున్నాను కదా, మన ఫ్రెండ్స్ తోటైతే షేర్ చేసుకుందామని, చీర కుచ్చులు వేసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియోనైతే పెట్టానండి. మీకు వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తున్నాను ఫేక్ సిల్క్ థ్రెడ్ ఎలా ఉంటుందో, మంచి సిల్క్ థ్రెడ్ ఎలా ఉంటుందో అయితే వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తున్నాను, చూసేయండి. మీకు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అట్లయితేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ రెండు దారం బిండలను అయితే చూపిస్తున్నాను కదండి. లైట్ గోల్డ్ కలర్లో ఉందేమో ఫేక్ సిల్క్ థ్రెడ్ అండి. టిక్ గోల్డ్ కలర్లో ఉన్న దారం దారమేమో మంచి సిల్క్ థ్రెడ్ అండి. మనం ఫేక్ దారం అని షాప్లో తీసుకుంటప్పుడే మనం చెక్ చేసుకోవాలండి. ఎలా అనంటే మనం ఆ దారంని ఒక రెండు మూడు వరుసలు పెట్టామంటే అది ముడుచుకుపోయినట్లయితే ఫేక్ దారం అని మనమైతే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.